మనసంతా నువ్వే ఇరవై ఐదవ భాగం. నన్ను ఎందుకు హగ్ చేసుకున్నావు? కోపంగా అడిగింది హషి. ఓ, నీ కోపం అందుకా అన్నాడు విదుర్. ఇంకోసారి ఇలా చేస్తే నీ లగేజ్ బయట ఉంటుంది జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చింది. సారీ, ఇంకెప్పుడూ ఇలా చేయను అన్నాడు. అయినా దెయ్యంలాగా ఊరికే తలుపు కొట్టకపోతే డోర్బెల్ కొట్టొచ్చు కదా అడిగింది హషి. అవును కదా, నాకు ఆ ఆలోచన రాలేదు. బ్రెయిన్ ఉంటే కదా అసలు రావడానికి. నీకు ఒక న్యూస్ చెప్పాలి అంటూ ఎగ్జైట్ అయ్యాడు విదుర్. ఏంటది? రేపటి నుండి తాతయ్య నీతోనే ఇక్కడే కొద్ది రోజులు ఉండబోతున్నాడు చెప్పాడు. ఏంటి తాతయ్య ఇక్కడ ఎందుకు అడిగింది షాకింగ్గా హషి. జరిగిందంతా చెప్పాడు విదుర్. అయ్యో ఇప్పుడు ఎలా ఉంది అడిగింది. పర్వాలేదు బాగున్నారు, కొద్ది రోజులు రెస్ట్ కావాలి అంతే చెప్పాడు విదుర్. అయినా ఇక్కడికెందుకు, మీ ఇంట్లో అయితే అన్ని సౌకర్యాలు ఉంటాయి కదా, నువ్వు కూడా ఉంటావు చూసుకోవడానికి, ఇక్కడ ఎవరున్నారని అంది హషి. అదేంటి అలా అంటున్నావు, నేను ఇక్కడేగా ఉంటా అన్నాడు విదుర్. అంటే నువ్విక ఇక్కడే ఉంటావా, మీ ఇంటికి వెళ్ళవా అడిగింది డౌట్గా హషి. చిన్నారి, ముందే చెప్పాను, నేను వెళ్తే అది నీతోనే, పైగా ఇప్పుడు నువ్వు నా భార్య కూడా, నిన్ను వదిలేసి నేనెక్కడికి వెళ్తాను అన్నాడు విదుర్. హలో, కొంచెం తగ్గు, నేను నీ భార్యనా అడిగింది. అవును, నీ నుదుటిన బొట్టు పెట్టానుగా, అలా అమ్మాయికి పెట్టేది భర్త మాత్రమే తెలుసా అన్నాడు విదుర్. పెడితే మాత్రం భర్త అయిపోతావా? నువ్వు నిజంగా చెప్తున్నావో లేక ఊరికే నాటకమో తెలుసుకోవడానికి పెళ్లి చేసుకో అన్నానంతే అంది హషి. నువ్వు ఎలా చేసినా సరే నువ్వు మాత్రం నా భార్య అయిపోయావు. ఇక నువ్వు త్వరగా నీ మనసు మార్చుకుంటే అందరి ముందు గొప్పగా పెళ్లి చేసుకుందాం చెప్పాడు. అరే కొంచెం ఆగు, ఏంటి నువ్వు పెళ్ళి అంటున్నావు అప్పుడే? నువ్వే వచ్చావు, నీ గతం చెప్పావు, అమ్మ గురించి తెలుసుకో అన్నావు, నన్ను తీసుకెళ్తా అన్నావు, నిన్న పొట్టు పెట్టావు, రేపు తాతయ్యని తీసుకొస్తున్నావు, అన్నీ నీ ఇష్టమేనా అడిగింది హషి. అసలు నువ్వు నాకు నచ్చావా లేదా? పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమైనా ఇవేమీ పట్టించుకోవా అడిగింది కోపంగా. చిన్నారి ప్లీజ్ అలా మాట్లాడుకు, నాకు ఇప్పటికే నువ్వు పెట్టే వాతలకు క్రీమ్ రాసుకునే టైము ఓపిక రెండూ లేవు. నువ్విప్పుడు ఇలా మాట్లాడితే నీకు నచ్చేలా నేను ఏమైనా చేసి నువ్వు నన్ను ఇష్టపడేలా చేసుకునేసరికి అన్నయ్యకు పుట్టబోయే పిల్లలకు పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి అన్నాడు. ఆహా అలాగా, మరి చిన్నప్పుడు నా కోసం వస్తానని చెప్పి మోసం చేసి రాలేదు, అప్పుడు నాకు ఎంత బాధ ఉంటుంది అంది. నువ్వేమీ వర్రీ అవ్వకు దాని గురించి, అప్పటి నా పరిస్థితి వేరు, ఇప్పుడు చెప్తున్నా, నువ్వు నన్ను మెడపట్టి బయట గెంటేసినా సరే, నువ్వెన్ని వాతలు పెట్టినా సరే నేను నిన్ను విడిచి వెళ్ళను సరేనా అన్నాడు. అది చూద్దాం, ఇప్పటికైతే వెళ్ళి పడుకో.
అంది కోపంగా. అంతవరకు భయంగా ఉన్న విదుర్ వచ్చేశాడనే ధైర్యంతో హషి హ్యాపీగా వెళ్ళి పడుకుంది. విదుర్ హషిని చూస్తూ, నేను చాలా స్టూపిడ్ని చిన్నారి, నా కోసం నువ్వు చాలా ఎదురు చూసావని నువ్వు చెప్తుంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? కానీ అంతలోనే భయం, నువ్వు అవన్నీ గుర్తుకు తెచ్చుకొని ఎక్కడ నన్ను దూరం పెట్టి పగ తీర్చుకుంటావో అని. అయినా నువ్వు అలా చేయవులే, కోపం వస్తే వెంటనే లేట్ చేయకుండా వాతలు పెట్టేస్తున్నావుగా. రేపు పెళ్ళయ్యాక నీ చేత ఈ వాతలు పెట్టే అలవాటు వెంటనే మాన్పించేయాలి. లేకపోతే ఇంట్లో ఎవరైనా నీ కోపం తెప్పిస్తే అందరికీ వాతలు పెట్టేసేలా ఉన్నావు అనుకున్నాడు. మరొక వైపు బంటి హాస్పిటల్ నుండి సుధాకర్ గారిని జాగ్రత్తగా హషి వాళ్ళ ఇంటికి తీసుకొస్తాడు. ఆయన కోసం ఎదురు చూస్తున్న హషి వెంటనే దిష్టి తీసి ఆ ప్లేట్లో నీళ్లు బయటపడేయమని బంటికు ఇస్తుంది. రే ఏంట్రా ఇది, ఈ పిశాచి నా చేతికిచ్చి పడేయమంటుందేంటి అన్నాడు. రే చెప్పినట్లు చేయకపోతే గుర్తుందిగా అంటూ వార్నింగ్ ఇచ్చాడు విదుర్. వద్దులే, ఇప్పుడే హాస్పిటల్ నుండి వస్తున్నా, మళ్ళీ వెళ్ళలేను అన్నాడు. గుడ్, పోయి పని చూడు చెప్పాడు విదుర్. సుధాకర్ ఇంట్లోకి రాగానే సుభాషిత ఫోటో చూసి కంటతడి పెట్టుకున్నాడు. తాతయ్య అంటూ విదుర్ ఓదార్పునిచ్చాడు. నేను బాగానే ఉన్నా విదుర్, నువ్వు కంగారు పడకు. ఎలా ఉన్నావు హరిణాక్షి అంటూ పక్కనే ఉన్న హరిణాక్షిని పలకరించాడు. అందరూ నన్ను హషి అంటారు, మీరు మాత్రమే ఎందుకు నా పూర్తి పేరు పిలుస్తారు అడిగింది. నువ్వు పుట్టినప్పుడు నీ అమ్మ నన్ను పిలిచి నిన్ను నాకు చూపించి నన్నే పేరు పెట్టమంది. అప్పుడు నీ నీలాల కళ్ళు చూసి హరిణాక్షి అని చెప్పాను. బావుంది అని అదే పేరు పెట్టింది. నిన్ను అందరూ ఎలా పిలిచినా సరే నేను నీకు పెట్టిన పేరుతోనే పిలుస్తాను అని మీ అమ్మకు చెప్పాను, అందుకే అలా పిలుస్తాను అన్నాడు. తాతయ్య, చిన్నారి వాళ్ళ అమ్మకు మీరు పెళ్లి చేసి పంపించాక ఆవిడికి ఏం ప్రాబ్లం వచ్చింది అడిగాడు విదుర్. అందుకేరా హషి చెప్పినట్లు విను, నువ్వు తను ఏం చెప్పినా బాగా ఆలోచించి చెప్తుంది అన్నాడు బంటి. నువ్వింకా ఇక్కడేం చేస్తున్నావు అడిగింది హషి. అది వీడి కోసం అంటూ నసికాడు. చూసావు కదా, ఇక వెళ్ళు అంది హషి. బంటి కంగారు పడుతూ, వస్తాన్రా బావా, నీకు వాతలు పట్టకపోతే ఆ చేతులతో సాయంత్రం ఫోన్ చెయ్యి నాకు అని చెప్పేసి వెళ్ళబోయాడు. బంటి కంగారుగా బయటికి వెళ్ళిపోయాడు. హషి కిచెన్లోకి వెళ్ళింది. వెనుకే విదుర్ వెళ్ళాడు. అదేంటి బంటిని పంపించేశావు, నా కోసం వస్తే అడిగాడు. అతను అక్కడే ఉంటే తన లవ్ బండి ఎప్పుడు పట్టాలెక్కాలి అడిగింది హషి. అంటే నేను మల్లికను చూడకు మాట్లాడకు అన్నాను, కానీ బంటి మల్లికకు ఎదురు పడకుండా దూరంగా చూసుకుంటున్నాడు తనని. ఇప్పుడు ఇక్కడే ఉంటే ఎలా, అందుకే పంపించేశాను చెప్పింది హషి. ఓ గుడ్ ఐడియా అన్నాడు. అది సరే, ఏమంటుంది నీ అన్వి అడిగింది. విదుర్ షాక్ అవుతూ, నా అన్వి ఏంటి? అదే నీ ఫ్రెండ్ అన్వి. ఇకపై నాకు తను ఫ్రెండ్ కూడా కాదు చెప్పాడు విసురుగా. అయ్యో ఎందుకలా అంది హషి. తను ఇక్కడికి మా హాస్పిటల్లో ఏదో సర్వీస్ చేయాలని రాలేదు, నా కోసమే వచ్చింది చెప్పాడు. పాపం ప్రేమించింది కదా అందుకే వచ్చింది, అంత మాత్రానికే కోపం అయితే ఎలా చెప్పు అడిగింది హషి. ఏంటి నువ్వు తనకి సపోర్టా అన్నాడు విదుర్. అలాగే అనుకో. చంపేస్తాను ఇంకోసారి అన్వి పేరు నా ముందు చెప్పావంటే. అది చాలా తెలివిగా మా అమ్మని బుట్టలో వేసుకోవాలని చూస్తోంది చెప్పాడు విదుర్. నాకు అన్వి ఫోన్ నెంబర్ ఇవ్వవా అడిగింది హషి. ఎందుకు? మీ అమ్మగారి సైజు బుట్ట ఎక్కడ కొన్నదో తెలుసుకొని నేను కూడా ఒకటి తెచ్చుకుంటాను అంటూ కామెడీ చేసింది. జోకా? జోక్ కాదు, బుట్ట ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే ఎప్పటికైనా ఏదో ఒక అవసరంలో ఉపయోగపడుతుంది కదా అంది హషి. ఏంటి నువ్వు నేను సీరియస్గా మాట్లాడితే కామెడీ చేస్తావు విసుక్కున్నాడు విదుర్. జోక్స్ వేస్తే సీరియస్ అవుతావు. నేను అంతేలే, ఇదిగో ఈ జ్యూస్ తాతయ్యకివ్వు అంది హషి. నువ్వే ఇవ్వచ్చుగా. నేను బేకరీకి వెళ్ళి చాలా రోజులైంది. ఈరోజు వెళ్ళి ఏమైనా పనులుంటే శర్మగారికి చిన్నాకి అప్పచెప్పి వస్తాను. కొద్ది రోజులు తాతయ్యతోనే ఉండాలి కదా అంది హషి. విదుర్ మనసులో ఏదో ఒకటి చేసి హషిని ఇంట్లో అందరికీ దగ్గర చేయాలి, ఇంటికి వెళ్ళాలి అంటే ఇప్పుడు హషి అను ఆలోచిస్తున్నాడు. ఏంటి చూస్తున్నా అడిగింది హషి. నాకు ఒక హెల్ప్ చేస్తావా అడిగాడు. హా ఏంటి? నేను ఇక్కడే తాతయ్య దగ్గర ఉంటాను, నువ్వు మా ఇంటికి వెళ్ళి అమ్మకు కుకీస్ ఇచ్చేసి వస్తావా? అమ్మకు అవంటే చాలా ఇష్టం అన్నాడు విదుర్. నేను వెళ్ళను, కావాలంటే ఇక్కడికి తీసుకొస్తాను, తర్వాత నువ్వు వెళ్ళి ఇవ్వు చెప్పింది హషి. ప్లీజ్ చిన్నారి, నేను చాలాసార్లు అనుకున్నా కానీ కుదరలేదు. అయినా నువ్వు ఇక్కడికి తెచ్చినా నేను ఇంటికి ఇప్పుడు వెళ్ళను కదా అన్నాడు. అయితే ఏంటి? బంటికి చెప్పు, తను తీసుకువెళ్తాడు అంటూ సలహా ఇచ్చింది. లేదు నువ్వే వెళ్ళాలి అంటూ పట్టుబట్టాడు. ఎందుకు అడిగింది విసుగ్గా. అది ఊరికే మా ఇల్లు ఎప్పుడూ చూసుండవు కదా, అలా వెళ్తే బాగుంటుందని అన్నాడు. చూడకపోతే ఏంటి, అయినా నేనెందుకు మీ ఇల్లు చూడాలి అడిగింది హషి. అలా అంటే ఎలా, రేపు నాతో మా ఇంటికి రావాలిగా అన్నాడు. ఎవరు చెప్పారు నేను మీ ఇంటికి నీతో వస్తానని? మనం పెళ్లి చేసుకుంటే రావాలిగా అన్నాడు ఆ మాటకు. పెళ్లి చేసుకున్నప్పుడు కదా, అయినా నా పెళ్ళి నీతో జరగాలి అని అందరూ ఎవరికి వారు నిర్ణయం తీసుకుంటే నేను నిన్నే చేసుకోవాలా? అయినా నేను హవికకు ముందే చెప్పాను, నేను నిన్ను చూడాలి, నాకు నచ్చాలి, తర్వాతే పెళ్ళి అని.
ఓకే, ఇప్పుడు చూసావు, నచ్చాను, నెక్స్ట్ పెళ్ళే కదా అడిగాడు ఆ మాటకు. ఎవరికి బాబు నువ్వు నచ్చింది అంది హషి. నేను చెప్పానా నువ్వు నాకు నచ్చావని అంటూ విసుక్కుంది. సరే ఇప్పుడు చెప్పు అన్నాడు విదుర్. ఇప్పుడు కాదు, నాకు అనిపించినప్పుడు చెప్తాను. ఎప్పుడు అనిపిస్తుంది నీకు అడిగాడు ఆ మాటకు. చిన్నప్పుడు నా కోసం వచ్చిన అబ్బాయిలా నువ్వు నాకు కనిపించినప్పుడు అనిపిస్తుంది అని చెప్పుకొచ్చింది హషి. అంటే ఎలా అర్థం కాక అడిగాడు. చిన్నప్పుడు నా దగ్గరికి వచ్చిన ప్రతిసారి నీ కళ్ళలో ఏదో ఆనందం, నాకు భోజనం తినిపించేటప్పుడు, నాతో ఆడుకునేటప్పుడు నాలో కలిగే సంతోషం, నువ్వు వెళ్ళిపోతుంటే నాలో బాధ, అవన్నీ మళ్ళీ నేను ఫీల్ అవ్వాలి. అప్పుడు ఆలోచిస్తా నువ్వు నాకు నచ్చావో లేదో అని అంది హషి. ఇది అన్యాయం చిన్నారి అన్నాడు విదుర్ ఏడుపు ముఖంతో. అవునా, మరి నువ్వు నా కోసం వస్తా అని చెప్పి రానప్పుడు అది కాదా అన్యాయం? ఎక్కువ ఆలోచించకుండా వెళ్ళి తాతయ్యకు జ్యూస్ ఇవ్వు, నేను వెళ్తున్నా అంది కోపంగా. చిన్నారి ప్లీజ్, నీకు నేను నచ్చే ప్రోగ్రాం తర్వాత పెట్టుకుంటాను, ఇప్పుడైతే అమ్మకు కుకీస్ ఇచ్చిరావా ప్లీజ్ అంటూ బ్రతిమలాడాడు. నో అంటే నో అంది హషి. అంతేలే, అసలు నేను హాస్పిటల్లో హవికకు చేసిన హెల్ప్కి అని మొదలుపెట్టాడు దండం పెడుతూ. వద్దు బాబు, నీ క్యాసెట్ మళ్ళీ స్టార్ట్ చేయకు. ఒకప్పుడు నేను నీరజ్తో ఇలాగే ఆడుకున్నా, ఇప్పుడు నువ్వు అదే చేస్తుంటే ఈరోజు నీరజ్ పరిస్థితి తలుచుకొని ఇప్పుడు ఫీల్ అవుతున్నా అంది హషి. అయితే ఇంకేమి, ఇంట్లో అన్నయ్య కూడా ఉంటాడు, పనిలో పనిగా నువ్విప్పుడు ఫీల్ అవుతున్న విషయం కూడా చెప్పు. ఇంకా వదిన కూడా ఉంటుందిగా, తనతో కూడా మాట్లాడు. కానీ ఎవరికి నేను తాతయ్య ఇక్కడ ఉన్నట్లు మాత్రం చెప్పకు అన్నాడు విదుర్. ఏ ఎందుకు అడిగింది హషి. అదంతే, ఎందుకో తర్వాత చెప్తాలే అన్నాడు. హషి బేకరీకు వెళ్ళగానే సుధాకర్ గారికి జ్యూస్ ఇచ్చేసి వచ్చి హషీకు నచ్చాలంటే ఏం చేయాలా అని ఆలోచించి ఏదైనా ఐడియా ఇస్తాడేమో అని బంటీకు ఫోన్ చేశాడు. మరొక వైపు బేకరీకు చాలా రోజుల తర్వాత వెళ్ళడంతో చాలా పని ఉంది హషీకు. సాయంత్రం వరకు అక్కడే ఉండి విదుర్ చెప్పినట్లు కుకీస్, తను స్పెషల్గా చేసి బిస్కెట్స్, ఒక కేక్ కూడా తీసుకువెళ్ళింది. ఇంటి వరకు అయితే వెళ్ళింది కానీ లోపలికి వెళ్ళడానికి మనసు ఒప్పుకోవడం లేదు. డోర్ దగ్గరే నిలబడి ఆలోచిస్తూ ఉంది. ఇంతలో ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అంటూ అన్వి వచ్చింది. శాంతి పిలవడంతో వచ్చిన అన్వి డోర్ దగ్గరే నిలబడిన హషీని చూసి అడిగింది. హషీ మనసులో విదురి విచ్చి రమ్మన్నాడు అంతేగా, అయినా నీరజ్ హారిక ఇంకా ఆఫీస్ నుండి వచ్చి ఉండరు, నేనిప్పుడు వాళ్లను ఎలాగో కలవలేను, వాళ్ళు కాకుండా ఈ ఇంట్లో నాకెవరు తెలుసని లోపలికి వెళ్ళాలి అని ఆలోచిస్తోంది. ఎవరు నువ్వు అంటే ఆలోచిస్తున్నావేంటి అడిగింది అన్వి. అది డాక్టర్ విదుర్ గారు వాళ్ళ అమ్మగారి కోసం ఇవన్నీ ఆర్డర్ చేశారు, ఇచ్చి వెళ్దామని వచ్చాను అంటూ చెప్పింది హషి. ఓ అలాగా, నాకివ్వు నేను ఇస్తాను అంది అన్వి. ఓకే తీసుకోండి.
మనసులో మాత్రం అవును ఈ అమ్మాయి ఎవరు అనుకుంది. ఇంతలో శాంతి, అన్వి అక్కడే నిలబడ్డావే, లోపలికి రామ్మా అంటూ పిలిచింది. ఓ అన్వీనా అనుకుంది హషి. ఇదిగో అమ్మాయి, ఎవరు నువ్వు అడిగింది శాంతి. నేను అంటూ తటపటాయిస్తోంది హషి. అది ఆంటీ, మీకు ఇష్టమని నేనే ఇవన్నీ ఆర్డర్ చేశాను, డెలివరీ ఇవ్వడానికి వచ్చింది ఈ అమ్మాయి. ఇదిగో అమ్మాయి, ఈ టిప్ తీసుకో అంటూ అన్వి నాటకాలు స్టార్ట్ చేసింది. అంత ఈజీగా అబద్ధం చెప్పిందని కోపం, ఇప్పుడు టిప్పిస్తున్నందుకు కోపం ఎక్కువై హషి అక్కడి నుండి వచ్చేసింది. అదేంటి ఆ అమ్మాయి అంత కోపంగా వెళ్ళింది అంది శాంతి. బహుశా టిప్ అమౌంట్ తక్కువ అని ఫీల్ అవుతుందేమో ఆంటీ అంది అన్వి. అబ్బో, కేకులు అమ్ముకునే అమ్మాయికు అంత కోపం పనికిరాదు, సరేలే నువ్వు రా అమ్మా అంది శాంతి. వాళ్ళ మాటలు వినబడి కోపంగా వెనక్కి చూసింది. అప్పటికే ఇద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. ఇంతలో దేవకి, ఈ అమ్మాయి మళ్ళీ వచ్చిందేంటి అనుకుంది అన్విని చూసి. నమస్తే ఆంటీ, బాగున్నారా అంటూ పలకరించింది అన్వి. బాగున్నాను అన్వి, నువ్వు విదుర్ కోసం వచ్చావా? కానీ వాడు ఇక్కడ లేడు, వాళ్ళ తాతయ్య ట్రీట్మెంట్ కోసం వేరే ఊరు వెళ్ళాడు చెప్పింది దేవకి. శాంతి మాత్రం కోపంగా, అంటే ఏంటక్కా ఇప్పుడు తనని వెళ్ళిపోమంటున్నారా? అయినా అన్వి విదుర్ కోసం రాలేదు, నేను పిలిస్తే నా కోసం వచ్చింది. వస్తూ నాకు ఇష్టమైనవన్నీ ఇగో ఇవన్నీ తెచ్చింది అంది. నీకోసం వచ్చిందా, ఎందుకు అడిగింది దేవకి. అబ్బా ఏంటక్కా నువ్వు ఇంటికి గెస్ట్ వస్తే ఇలా అడుగుతున్నావు, ఏ నా కోసం రాకూడదా ఏంటి? అన్వి నేను ఇప్పుడు మంచి ఫ్రెండ్స్ అయ్యాము అంటూ చెప్పింది. ఇంకా ఎక్కువ మాట్లాడితే శాంతి ఏం గొడవ చేస్తుందో అని దేవకి అక్కడి నుండి వెళ్ళిపోయింది. హారిక అక్క లేదా అడిగింది అన్వి. హా, ఆ అమ్మాయి ఇంట్లో ఎందుకుంటుంది, నీరజ్తో పాటు ఆఫీస్కు వెళ్ళింది. నేను చెప్పాను ఇంట్లో ఉండి నీరజ్ని చూసుకో చాలు అని, నా మాట వింటేగా. ఏదో మా కంపెనీ పేరు ఈవిడ గారు నిలబెట్టాలని వెళ్ళింది. నాకు మాత్రం అనుమానమే, అక్కడ పని చేయకుండా ఊరికే కూర్చుంటుందేమో అని అంది శాంతి. అక్కడ ఊరికే కూర్చోక ఇంట్లో ఉంటే మీకు కూడా కాస్త తోడుగా ఉంటుందిగా అంది అన్వి. చూసావా అన్వి, నీకొచ్చిన ఆలోచన ఆ అమ్మాయికి రాలేదు. ఎంతైనా మీ అమ్మ నాన్న చాలా గొప్పగా పెంచారు నిన్ను. ఎప్పుడో చెప్పే ఉంటాడు మా విదుర్ నీకు ఈ కుకీస్ అంటే నాకు ఇష్టము అని, నువ్వు గుర్తుపెట్టుకొని మరీ నా కోసం తెచ్చావు. నీలాంటి కోడలు వస్తే ఏ అత్తైనా అదృష్టవంతురాలవుతుంది తెలుసా అంది. ఆంటీ మంచి ఫ్లోలో ఉంది, వెంటనే అడిగేస్తే ఓకే చెప్పేస్తుందా, అడగటం బెటరేమో అనుకుంటూ అన్వి మనసులో ఆలోచిస్తోంది. మరొక వైపు అక్కడి నుండి కోపంగా బయటకు వచ్చిన హషి అంతే కోపంగా డ్రైవింగ్ చేసుకుంటూ ఇంటికి వచ్చింది.
ఎంత ఈజీగా అబద్ధం చెప్పేసింది అన్వి, నాకే టిప్పిస్తుందా? పైగా ఆవిడ నా గురించి అలా మాట్లాడుతుందా? నేను వెళ్ళను అని చెప్పినా నన్ను పంపించావు కదా విదుర్, నీ పని చెప్తా ఉండు. ఈసారి వాతలు చేతికి కాదు నీ నాలుకకు పెడితే ఇంకెప్పుడు ఇలా చెయ్యవు నువ్వు. వస్తున్నా. కోపంగా వచ్చిన హషీకు డోర్ ఎదురుగా నిలబడి తన కోసం వెయిట్ చేస్తున్న విదుర్ కనిపించాడు. విదుర్ మీద ఎంతో కోపం పెట్టుకుని వచ్చిన హషి డోర్ దగ్గరే తన కోసం ఎదురు చూస్తున్న విదుర్ గెటప్ చూసి నవ్వు ఆపుకోలేక లోపల సోఫాలో పడి నవ్వుతోంది. హషి నవ్వెందుకో అర్థమైంది విదుర్కు. కోపంగా పక్కనే నిలబడి చూస్తున్న బంటి దగ్గరకు వెళ్తాడు. వేస్ట్ ఫెలో, నీ వల్లే ఇప్పుడు కామెడీ పీస్ అయ్యాన్రా నేను అన్నాడు విదుర్. ఏమైంది బావా అడిగాడు బంటి. ఇంకా ఏమైంది అని అడుగుతావేంట్రా, దాన్ని చూడు, నవ్వి నవ్వి స్పృహ తప్పేలా ఉంది నా అవతారం చూసి అన్నాడు. నువ్వే కదా బావా ఐడియా అడిగావు అన్నాడు బంటి. బుద్ధి తక్కువయ్యి అడిగాన్రా, తాతయ్యను ఇక్కడికి తీసుకురమ్మని చెప్పి మంచి ఐడియా ఇచ్చావని, ఈసారి కూడా మరో ఐడియా ఇస్తావని నిన్ను అడిగాను. కానీ నువ్వు నీ మట్టి బుర్రతో ఆలోచించి ఈ చెత్త ఐడియా ఇచ్చావు అన్నాడు. హషి నవ్వుతూ, బంటి ఈ ఐడియా నీదా అడిగింది భయపడుతూ. అంటే అది వీడే నాకు ఫోన్ చేసి ఎలాగైనా చిన్నారికి నచ్చేలా ఒక ఐడియా చెప్పమన్నాడు. నువ్వు చిన్నప్పట్లాగే ఫీల్ అవ్వాలి అంటే వీడు అప్పుడు నీ దగ్గరికి ఎలా రెడీ అయ్యి వచ్చేవాడో అలాగే నీకు కనిపించమని చెప్పాను అన్నాడు బంటి. నాకు అప్పటికి డౌట్గానే ఉంది. అప్పుడు నేను షర్టు చిన్న నిక్కర్ వేసుకునేవాడిని, ఇప్పుడు కూడా అలాగే వేసుకుంటే ఇది భయపడుతుందేమో అని, అందుకే ఈ పూల షర్టు ప్యాంటు వేసుకొని వెయిట్ చేస్తున్నా, ఇదేమో పడి పడి నవ్వుతోంది అంటున్నాడు విదుర్. అమ్మా ఇక నా వల్ల కాదు నవ్వడం, ప్లీజ్ విదుర్ నువ్వు నా ముందు వన్ సెకండ్ కూడా ఉండకు, నేను నవ్వి నవ్వి చచ్చిపోయేలా ఉన్నాను అంది. విదుర్ ఫాస్ట్గా టెర్రస్ మీదకి వెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చాడు. వచ్చాక వణుకుతూ నిలబడిన బంటిని చూశాడు. ఏమైందిరా అలా వణికిపోతున్నావు అడిగాడు. బావా నేను వెళ్తాన్రా ఇక అన్నాడు. అరే ఏమైందిరా? హర్షి కిచెన్లోకి వెళ్ళి ఐదు నిమిషాలైంది ఇంకా రాలేదు, వాతలు పెట్టడానికి లాడిల్ వేడి చేస్తుందేమో చెప్పాడు బంటి. నీ ఫేసు ఇంతసేపు అంతలా నవ్వింది, వాతలు ఎందుకు పెడుతుంది అన్నాడు విదుర్. రే బావా నువ్వు ఆ రాకాసి నీ అవతారం చూసి నవ్వటమే గుర్తుపెట్టుకున్నావు, కానీ తను చాలా కోపంగా వచ్చింది ఇంటికి, ఆ సంగతి మర్చిపోయావు గుర్తు చేశాడు బంటి. అవును కదా, చిన్నారిని ఇంటికి పంపించాను, అక్కడేమైనా జరిగిందేమో అంటూ భయపడ్డాడు విదుర్ కూడా. అందుకే నాకు భయంగా ఉంది, నేను వెళ్ళిపోతాను అన్నాడు బంటి. ఎక్కడికారా వెళ్ళేది, నోరు మూసుకొని నాతో ఉండు అంటున్నాడు విదుర్. ఇంతలో హషి అపర కాళీమాతలా బయటకు వచ్చింది. తనని చూసిన ఇద్దరికీ విషయం అర్థమైంది.
చిన్నారి, అది నాకు బయట పని ఉంది, నేను వెళ్తున్నాను అన్నాడు విదుర్. హా వెళ్ళు వెళ్ళు, ఇప్పుడైతే ఒకటే వాత పెడతాను, వచ్చాక ఎన్ని పెడతానో నాకే తెలీదు అంది హషి. చిన్నారి, ఇది అన్యాయం, అసలు ఇంట్లో ఏం జరిగిందో చెప్పు అన్నాడు విదుర్. హషి అక్కడ జరిగిన విషయం మొత్తాన్ని చెప్తుంది. అంతా విన్న బంటి, ఈ అన్వి ఏంట్రా ఇలా తగులుకుంది నిన్ను, కరెక్ట్గా ఈ రాకాసికే ఎదురవ్వాలా, మనకుంది ఇప్పుడు దీని చేతిలో అన్నాడు. ఏంటి మాట్లాడుకుంటున్నారు అంది హషి. అయ్యో నేనేం మాట్లాడలేదు రాకాది హషి అంటూ ఏదో నసికాడు బంటి. బంటి నువ్విక్కడే ఉంటావా లేక వెళ్ళిపోతావా అడిగింది. ఒక్క సెకండ్ కళ్ళు మూసుకో, అర్ర సెకండ్లో బయట ఉంటా అన్నాడు బంటి. హషి కళ్ళు మూసి తెరవగానే బంటి మాయమైపోయాడు. విదుర్కి తన జాతకం ఏంటో అర్థమైపోయింది. ఈ టైంలో తాతయ్య మాత్రమే తనను కాపాడగలడు అనుకొని వెంటనే రూమ్ దగ్గరికి వెళ్తుంటే హషి కాలు అడ్డు పెడుతుంది. దబ్బని సౌండ్తో బోర్లా పడిపోయాడు. విదుర్ అరుస్తూ, అమ్మా ఒసై రాకాసి, ఎందుకే ఇలా పడేశావు అడిగాడు. మరి వాతలు తప్పించుకోవాలని చూస్తే ఎలా అంది హషి. చిన్నారి ప్లీజ్, అన్వి ఇంకా అమ్మ నీ గురించి అలా మాట్లాడటం తప్పే, నేను ఒప్పుకుంటాను, కానీ నువ్వు వాళ్ళ మీద కోపం నా మీద చూపించడం అన్యాయం అన్నాడు. అంతా నీ వల్లే, నీ అరిగిపోయిన కాసెట్ మళ్ళీ వినిపిస్తావేమో అని భయపడి నేను వెళ్తే నన్నే అవమానిస్తుందా చుంచు మొహంది, పైగా నాకు టిప్పిస్తుందా అంది కోపంగా. విదుర్ పైకి లేవబోతుంటే వెంటనే వెనుక తన వీపు మీద కూర్చుంది. ఇంకా గట్టిగా అరిచాడు విదుర్. ఒసే ఇప్పటికే నడుం విరిగిపోయింది, నువ్వు ఇలా కూర్చుంటే ఈజీగా రెండు మూడు బోన్స్ కూడా బ్రేక్ అయిపోతాయి, ప్లీజ్ దిగవే అంటూ బ్రతిమలాడుతున్నాడు. కానీ హషి మాత్రం చాలా కోపంగా విదుర్ పని పట్టే పడిలో పడిపోయింది. మరొక ఎపిసోడ్ వినడం కోసం మన ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening.